ఉత్తరప్రదేశ్ Lucknowలోని ఓ ఆసుపత్రి icuలో జరిగిన ఈ జంట పెళ్లిళ్లకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. Lucknowకు చెందిన 51 ఏళ్ల సయ్యద్ జునైద్ ఇక్బాల్కు ఇద్దరు కుమార్తెలున్నారు. అయితే వారికి పెళ్లి వయసు రావడంతో ఒకేసారి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం ఇద్దరు కుమార్తెలకు జోడీగా ఇద్దరు పెళ్లి కుమారులను వెతికి సంబంధం మాట్లాడుకున్నారు. ఈ క్రమంలోనే పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేశాడు. తన కుమార్తెల పెళ్లిని గ్రాండ్గా నిర్వహించాలని అనుకున్న సయ్యద్ జునైద్ ఇక్బాల్ అందుకు తగినట్లు ఈ నెల 22వ తేదీన ముంబైలో పెళ్లి వేడుకలకు ఏర్పాట్లు సిద్ధం చేశాడు. పెళ్లి కార్డు కూడా పంపిణీ చేసిన ఇక్బాల్ బంధువులను కూడా పిలిపించుకున్నాడు. ఇక పెళ్లికి కొన్ని రోజులే సమయం ఉందనగా ఊహించని పరిణామం ఎదురైంది. ఒక్కసారిగా ఇక్బాల్ తీవ్ర అస్వస్థతకు గురికావడంతో కుటుంబ సభ్యులు స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక్బాల్కు తీవ్రమైన ఛాతీ నొప్పి రావడంతో icuలో చేర్పించారు. ఈ క్రమంలో తనకు ఏమైనా జరగవచ్చని భావించిన ఇక్బాల్ తాను చనిపోయే ముందు ఇద్దరు కుమార్తెల పెళ్లి చూడాలని పట్టుబట్టాడు. దీంతో ఆసుపత్రిలోనే వారి పెళ్లి చేయాలని నిర్ణయించారు. ముస్లిం మత సాంప్రదాయాల ప్రకారం తాను చికిత్స పొందుతున్న icu వార్డులోని ఇద్దరు కుమార్తెలను నికా చేశారు. ఆసుపత్రి icuలో వేసుకున్న బట్టలు వేసుకున్న పెళ్లి కుమార్తెలు, పెళ్లి కుమారులు గురువారం వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత శుక్రవారం బంధువులకు విందు ఏర్పాటు చేసి పెళ్లిని ఘనంగా జరుపుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. icu యూనిఫామ్ ధరించిన వివాహ జంటల ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ప్రస్తుతం Lucknow ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇక్బాల్ పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు తెలిపారు. అంతే, తన తండ్రిని సంతోషపెట్టేందుకు icuలోనే వివాహం చేసుకుని కోరిక నెరవేర్చిన కుమార్తెల పట్ల నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.